రామగిరి ప్రకాష్ అన్న, నాగరాజన్న, మిగతా వారి బృందానికి ఉద్యమాభివందనాలు. నేను టీజేఎస్ పార్టీలో జనరల్ సెక్రటరీ. తెలంగాణ రాకముందు ఉద్యమంలో క్రియాశీలకంగా ఉన్నాం. తెలంగాణ వచ్చినాక కూడా నిరుద్యోగుల పక్షాన నిరంతరం రాష్ట్రం మొత్తం తిరిగి కొట్లాడినటువంటి పరిస్థితి. టీజేఎస్కు విద్యార్థి వింగ్ స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేసినాను. డిమాండ్లు అనేటివి వాస్తవానికి సాధించాల్సిన అవసరం ఉన్నది. పాలకులు పాలకుడుగానే నిరంతరం ఉంటాడు. కానీ పాలకుడికి ప్రజలకు, ఉద్యమకారులైన ప్రజలకు ఒక వారధిగా ఉన్నటువంటి వ్యక్తులుగా మనకు కొంతమంది అనవసరం. ఆ కొంతమందిలో ఇప్పుడు కేసీఆర్ చేత కానీ రకరకాలుగా ఇబ్బందులు పడి కోదండరామ్ గారి నాయకత్వంలో అందరం కలిసి రాష్ట్రం మొత్తం గతంలో తిరిగినాం, తెలంగాణ వచ్చినాక కూడా తిరిగినాం. అప్పుడే మనం మళ్ళీ వ్యతిరేకంగా సార్ అట్లా అని చెప్పి ఇట్లా అని చెప్పి అద్దంకి దయాకర్ అట్లా అని చెప్పి ఇట్లా అని చెప్పి మొదలు పెడితే మన యొక్క ఎజెండా వేరే రకంగా దారితీస్తుంది. ఎందుకంటున్నంటే ఈ యొక్క ఆలోచన కేసీఆర్ రాకముందు, తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చినాక ఇవన్నీ గుర్తించాల్సిన బాధ్యత ఎవరిపైన ఉండే? మొదటి ముఖ్యమంత్రిగా చెప్పుకుంటున్నటువంటి కేసీఆర్ పైన ఉండాల్సింది. రాష్ట్రంలో యూనివర్సిటీలు ఆగమైనాయి, విద్యా విధానం ఆగమైంది, ఉద్యమకారుల జీవితాలు ఆగమైనాయి. అన్ని విషయాలు గల్లీ నుంచి ఢిల్లీ దాకా మనం అందరం కలిసి కొట్లాడితే తెలంగాణ వచ్చింది. కానీ ఇందాక ఒక పెద్ద మనిషి అన్నట్టుగా ఉద్యమ పార్టీ కాదు మాది, రాజకీయ పార్టీ అని ఇమ్మీడియట్లీ స్టేట్మెంట్ ఇచ్చుకొని భక్తు రాజకీయాలు చేసుకుంటూ పోయిండు. మనమందరం కలిసి తిరిగితే సమస్యల మీద కొట్లాడితే ఒక సైడ్ కోదండరామ్ సార్ ఇల్లు కూల్చిండు, ఒక సైడ్ మనందరిని నిర్బంధం పెట్టి తెలంగాణ వచ్చినాక కూడా నా పైన కూడా ఈరోజు 10-15 కేసులు అయినాయి. తెలంగాణ రాకముందు 140, 130 కేసులు అయితే తెలంగాణ వచ్చినాక కూడా కేసులు అయినాయి. ఇక్కడ మేము నిరంతరం ఇక్కడ ఉన్నటువంటి నాయకులుగా తెలంగాణ వచ్చినాక కూడా చాలా మంది తెలంగాణ మొత్తం తిరిగినాం. ఎందుకు? ప్రజల సమస్యలు, ఉద్యమకారుల సమస్యలు, కళ్ళ ముందు తెలంగాణ ఆస్తి, తెలంగాణ ధనము వృధా ప్రయోజనం అవుతుందని చెప్పి ఇది పద్ధతి కాదని చెప్పి నిరంతరం కేసీఆర్కి హెచ్చరిక కూడా చేసుకుంటూ వచ్చినాం. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా మేనిఫెస్టోలో పెట్టింది. అధికారం చేపట్టి 16 నెలలు 15 నెలలు గడుస్తుంది. ఒక సైడు ఉద్యమకారులుగా మాట్లాడుతున్న సందర్భంలో శ్రీధర్ బాబు కానీ పొన్నం ప్రభాకర్ కానీ వేదికలు పంచుకున్నారు, కోదండరామ్ సార్ గారు పంచుకుంటున్నారు, మనమందరం కొట్లాడుతున్నాం. కాబట్టి దయచేసి ఈ ఎజెండాను పక్కదారి పట్టించకుండా కోదండరామ్ సార్ గారు త్వరలో హాజరవుతారు. కాబట్టి మనము ఈ ఎజెండాను ముందుకు తీసుకెళ్లి ఉద్యమకారులుగా ఎవరిని గుర్తించాలని కూడా మనం ఆలోచించుకోవాలి. ఏంది ప్రాతిపదికన, అది కూడా క్వశ్చన్ మార్కే. ఒకసారి ఆలోచించుకోవాలి మనం. ఎందుకంటే ఒక రకరకాల గొడవలు ఏ సమస్యలైనా ఏ సిస్టమ్ అయినా ఉంటాయండి, రకరకాల గొడవలు. ఆ సిస్టాన్ని బాగు చేయాలంటే మనకు ఒక వారధి అనేది అవసరం. కాబట్టి దయచేసి కోదండరాం సార్ వస్తారు కాబట్టి మనకు, ఎందుకంటే అసెంబ్లీలో మన శాసన మండలిలో మాట్లాడిండు, ఎక్కడ పోయినా ప్రజల పక్షాన నిరంతరం నిలుస్తుండు. కాబట్టి మనము మన ఎజెండాను సాధించుకునే దిశగా రాబోయే రోజులు ఇంకా గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా మంత్రులు కానీ ప్రతి ఒక్కరు సందర్భాన్ని బట్టి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మనము ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి సమస్య ఎజెండాను సాధించుకుంటూ ఇంకా మిగతా ఎజెండాను కూడా మనం చేర్చే అవకాశాలు ఉంటే కూడా దయచేసి గ్రామాలలో తిరుగుతున్నటువంటి ఉద్యమకారులుగా మనం బాధలు పడుతున్నటువంటి సమస్యలను ఎజెండా పైకి తీసుకొచ్చి ఈ యొక్క వేదికను వీరి నాయకత్వంలో రాష్ట్రం మొత్తం ఫస్ట్ భావజాల వ్యాప్తి జరగాలి. రాష్ట్రం మొత్తం రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టుకుంటూ వచ్చి రాబోయే రోజుల్లో ఇంకా కార్యాచరణ ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. దయచేసి మన్నించండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.